ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
సూత మహర్షి వారి మరల 4వ అధ్యాయాన్ని చెప్ప ప్రారంభిస్తున్నారు, శ్రద్ధగా ఆలకిస్తుండండి. సరే, రాజుగారి దగ్గర నుండి విడువడినటువంటి ఆ యొక్క వైశ్యుడు అతని అల్లుడు కూడా ఇద్దరు కూడా త్రోవలో అనేక తీర్థయాత్రలు చేస్తూ అనేక దాన ధర్మాలు చేస్తూ అలా ప్రయాణాలు చేస్తూ ఉండగా, సరే కొంత దూరం వెళ్ళాక చిన్న పని కోసం అని చెప్పి వారిద్దరు దిగి వారి పనిలో వారు ఉండగా స్వామివారు వీరు మారారా లేక అంతే ఉన్నారా పరీక్షిద్దామని చెప్పి సత్యనారాయణ స్వామి వారు ఒక సన్యాసి వేషాన్ని వేసుకుని వారి దగ్గరకు వెళ్ళి, ఓ వైశ్యులారా, మీ పడవలో ఉన్న సామాన్లు ఏమిటయ్యా, చాలా అందంగా ఉంది మీ పడవ, నన్ను కాస్త అక్కడ దాకా దింపుతారా అని అడిగేసరికి బాగా ధనగర్వంతో ఉన్నారట. అప్పటికే ఇక వైశ్యుడు, ఓ సన్యాసి, మా పడవలో ఏముంటే నీకెందుకు, దొంగిలిస్తావా ఏమిటి? మా పడవలో ఆకులు అలవలు తప్ప మరేమీ లేవు పోని వెటగారంగా సమాధానం చెప్పాట. అది విన్న సన్యాసి అట్లే అగుగాక తథాస్తు అని శపించి, సరే నాయన మీ ఆకులు అలవలు మీరే ఉంచుకొని నాకు దేనికని చెప్పి శపించి దూరంగా ఓ చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తూ కూర్చున్నట్ట. వీరు పడవకి చూసుకోగానే నిజంగానే ధనపు సంచులకి బదులుగా ఆకులు అలవలే ఉన్నాయట. వెంటనే మూర్ఛిల్ల కింద పడిపోయాడు ఈ వైశ్యుడు. మావగారిని నీళ్ళ లేపారు అల్లుడు. లేచినా వాడు వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు, నా నగలు ఆభరణాలు ఏమైపోయాయి జగద్రక్షగా అని ఏడుస్తుండగా అల్లుడు గారు అంటారు మావగారితో, మావయ్య నీవు అపహాస్యంగా ఆ పెద్ద ఆయనతో అవివేకంగా మాట్లాడావు కదా, ఆయన తథాస్తు అనగానే నిజమైపోయింది, ఇంకా ఏమి చేసినా ఆయనే చేయవలను పద అని ఇద్దరు కూడా ఆయన ఎక్కడాడో వెతికి పరిగెత్తుకుంటూ వెళ్ళి సాష్టాంగపడి, మహాత్మా, అజ్ఞానంతో అవివేకంతో మీతో అపహాస్యంగా మాట్లాడానయ్యా, నా అపరాధాన్ని క్షమించి నా నగలు డబ్బు నాకు వచ్చేట్టుగా వరం ఇవ్వండి అని ప్రార్థన చేశారట. అప్పుడు సన్యాసి రూపంలో ఉన్న స్వామివారి విధంగా మాట్లాడుతున్నారు. ఓ వైశ్య, నీవు నా యొక్క వ్రతాన్ని చేస్తాను అని చేయలేదు కాబట్టి ఇటువంటి కష్టాలు వచ్చాయి నీకు అని చెప్పారంట. మనకు అనుమానం కలగచ్చు, వ్రతం చేస్తాను అని చేయకపోతే కష్టాలు వచ్చేస్తాయా అంటే స్వామివారు కూడా సామాన్య మనుషుల్లాగా పగ తెచ్చుకుంటారా అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోకూడదు. ఈ వ్రతం పేరే సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతము కలియుగంలోనే ప్రారంభమైంది. ఎందుకు? ఈ కలియుగంలో సత్యము, ధర్మము, న్యాయము ఈ మూడు చాలా దుర్లభంట. చాలా కష్టంతో వాటిని సాధించాలి, వాటితో బతకాలి. కాబట్టి ఈ యొక్క వ్రతం ప్రతిలా చేసుకోమనే కారణం కూడా ఏంటంటే సత్యనారాయణ స్వామి సత్యనారాయణ స్వామి ఆ పదాన్ని పలుకుతూ ఉంటే సహో సత్యం అనే పదార్థం ఒకటి ఉంది, మనం సత్యాన్ని పలకాలి. సత్యం అంటే ధర్మము, ధర్మం అంటే న్యాయము. మనం ధర్మబద్ధంగా జీవితాన్ని కొనసాగించాలి అంటే కలిమాయ నుంచి మనం దూరంగా ఉండాలి అంటే, కలిమాయ మన మీద పడకుండా ఉండాలంటే ఈ యొక్క వ్రతమే. వ్రతం అంటే ఈ యొక్క స్వామివారి యొక్క అర్చన, స్వామివారి యొక్క నామస్మరణ మనకు విశేషంగా ఫలితాలను ఇస్తూ ఉంటుందిట. ఎప్పుడైతే మన మీద కలిమాయ పడదో అంటే మనం ఎప్పుడైతే మన విచక్షణ కోల్పోతాం, కలిమాయ పడ్డం అంటే అర్థం ఏంటంటే విచక్షణ కోల్పోవడమే కలిమాయ. ఈ కలిమాయ మన మీద పడకుండా ఉండాలంటే వ్రతం చేసుకోమని చెప్పారట. కలిమాయ పడితే మన మీద పడదో అప్పుడు మనం ధర్మంగా ఉంటాం, బుద్ధి చక్కగా పనిచేస్తుంది, మంచి పనులే చేస్తాం, ధర్మంగా జీవిస్తాం, జీవితంలో సుఖంగా ఉంటాం, జీవిత అనంతరము పరలో కూడా సుఖంగా ఉంటామని మనకి ఋషులు దైవాన్ని చేరుకోవడానికి, మన యొక్క కామ్యాలు నెరవేరడానికి అనేక మార్గాలు చెప్పారు. అనేక మార్గాల్లో వ్రతాలు, హోమాలు, అభిషేకాలు, పూజలు, ఉపవాసాలు, అలాగే అర్చనలు, తర్పణాలు, బోల్డ్ మార్గాల్లో ఈ వ్రతం కూడా ఒక విశేషమైన మార్గము. ఇక సత్యనారాయణ స్వామి వ్రతము. అటువంటి వ్రతాన్నే నీవు చేస్తాను అని మాట తప్పావు కదా, కాబట్టి ఇటువంటి దుర్బల కష్టాలు కలిగాయని మనం అర్థం చేసుకోవాలంటే, అంటే ఇచ్చిన మాట ఎప్పుడు తప్పకూడదు, చేసిన మీద మరవకూడదని ఈ వ్రతంలో అంతరార్థాలు కూడా మనం అర్థం చేసుకోవాలి. సరే, ఆ యొక్క సన్యాసి చెప్పేసరికి ఇక వైశ్యుడికి గుర్తొచ్చింది, జ్ఞానోదయమైంది. అయ్యా మహాత్మా జగద్రక్షక దామోదర, ఈ ప్రపంచమంతా కూడా నీ యొక్క మాయలో నిండిపోయిందయ్యా. నేనే సహజంగానే మూర్ఖుణ్ణి, మానవ మాతృని, బ్రహ్మ మొదలగు దేవతలు కూడా నేను గుర్తించే కదా, నేను ఎట్లా గమనిస్తాను నీ మాయని, నన్ను క్షమించు. నేటి నుండి నీ నామస్మరణ చేస్తూ ఉంటాను, ప్రతి మాసము నీ వ్రతాన్ని ఆచరిస్తుంటాను ఆయన క్షమాపణ చెప్పుకుని చక్కగా స్తోత్రం చేయగా సన్యాసి రూపంలో ఉన్న స్వామివారు చాలా సంతోషపడి సంతుష్టుడై మరలా ఆ యొక్క పడవలో ధనం అంతా కూడా యథాప్రకారం ఉన్నట్టుగా వరమిచ్చి అదృశ్యమైపోయాడు. వీరు వెంటనే పరుగు పరుగున పడవకి చూసుకోగానే ఆ ఆకులు వలవల బదులుగా ఇంతకుముందు ఎలా అయితే ధనము నగలు ఆభరణాలు ఉండాలో యథాప్రకారం ఉన్నాయట. అమ్మయ్యాన్ని ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాడు. మరొక మారు స్వామికి నమస్కారం చేసుకుని మరలా తిరుగు ప్రయాణం అయ్యాడు ఆ యొక్క సాధువు అల్లుడు కూడా. అల్లుడా, అదే మన రత్నపురం అని దూరంగా కనిపిస్తున్న వాడి ఊరిని చూపించాట ఆ యొక్క మహావైశ్యుడు అతని అల్లుడికి. వారు వస్తున్న విషయాన్ని భార్యకి కూతురికి ముందుగానే చెప్పరమని ఒక దూతను పంపించాట. ఆ దూత వెళ్ళేసరికి విధివశాత్తునేమో కానీ కళావతి లీలావతి ఇద్దరు కూడా కూర్చుని సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తున్నారట. ఆ దూత వచ్చాడమ్మా, మీ భర్తలు క్షేమంగా వచ్చి ఉన్నారు, పడవ ఇప్పుడే ఒడ్డు చేరింది అని చెప్పేసి వెళ్ళిపోయాట. చాలా ఆనందపడ్డారు కళావతి లీలావతి కూడా. తల్లి లీలావతి వ్రతం మధ్యలోంచి లేచి వెళ్ళిపోతూ కూతురు కళావతిని బాగా తొందర పెట్టేసింది. అమ్మాయి కళావతి, నీవు వ్రతాన్ని ముగించరమ్ము, నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి వెళ్ళిపోయిందిట. తల్లి అలా చేస్తే కూతురు ఏమాత్రం చేస్తుంది, ఏదో మొక్కుబడి ప్రాయంగా వ్రతాన్ని పూర్తి చేసేసి ఆ తీర్థాన్ని ప్రసాదాన్ని తీసుకోకుండా లేచి వెళ్ళిపోయింది తన భర్తని చూడాలి అనే ఒక తొందరలో. వ్రతం అంటేనే దానికి నానార్థాలు, నియమము, నియమం అంటేనే వ్రతము. అటువంటి వ్రతాన్ని మనం నియమబద్ధంగా చేస్తేనే మనం అనుకున్న ఫలితాలు, మనం అనుకున్నటువంటి కామ్యాలు నెరవేరుతాయి కదా. అంటే చేసే కర్మ, చేసే పని సరిగ్గా ఉంటే కదా ఫలితం వచ్చేది. అటువంటి ఫలితం మనం పొందాలి అంటే కర్మ సఫలీకృతంగా అవ్వాలి. అది చేయకపోతే ఫలితం ఎలా వస్తుంది? అలా చేయకూడదు, ఎవరు వ్రతభంగం కాకూడదని చెప్పి స్వామివారు అందరికీ తెలిసి రావాలని చిన్న మాయ చేశాట. దాన్నే విష్ణుమాయ అంటారు. వీళ్ళు వెళ్ళేసరికి పెద్ద అల వచ్చి అల్లుడు గారితో సహా రేవు ఎందే పడవను ముంచి వేశాట. తీరం ముందున్న వారు ఆశ్చర్యపోతున్నారు, బాధపడుతున్నారు. పడవ ఒడ్డులో పడవ మునిగిపోవడం ఏంట్రా భగవంతుడా అని బాధపడుతున్నారట. ఈ కళావతి నేను కూడా నా భర్తతో పాటు చనిపోతానని చెప్పి సముద్రంలో దూకేద్దామని వెళ్ళిపోతుంది కళావతి. కూతురు నా పేరు తండ్రి, అమ్మ తొందరపడమాకు, ఇదంతా కూడా స్వామివారి మాయ తప్ప మరేమీ కాదు అని మనస్ఫూర్తిగా నమ్మి తన మనసులో స్వామిని ధ్యానం చేసుకోగా ఒక వైశ్యుడు అప్పుడు వినిపించింది ఆకాశవాణి, ఓ వైశ్య, నీవు వచ్చావు, నిన్ను చూడాలి తొందరలో నీ కుమార్తె భార్య కూడా వ్రతాన్ని అర్ధాంతరంగా ముగించి వచ్చారు. వెంటనే మీ భార్యని కూతురిని మండపం దగ్గర వెళ్ళి క్షమాపణ చెప్పుకుని వ్రతాన్ని పూర్తి చేసి రమ్మను, తీర్థాన్ని ప్రసాదాన్ని తీసుకురమ్మను, స్వామివారికి పూజ చేసినటువంటి అక్షతలు తల మీద వేసుకుని రమ్మను, అప్పుడు ఈ మాయంతా తొలగిపోయి సత్యం దర్శనమిస్తుందని చెప్పిందిట ఆ ఆకాశవాణి. వెంటనే కళావతి లీలావతి పరుగు పరుగున మండపం దగ్గర వెళ్ళి క్షమాపణ చెప్పుకుని తగ్గ తీర్థాన్ని ప్రసాదం తీసుకున్నారు. అక్షతలు తల మీద వేసుకుని వచ్చేసరికి ఆ సముద్రం శాంతించింది. అల్లుడు గారు పడవ అందులో సామాగ్రి అంతా కూడా క్షేమంగా చక్కగా సుఖంగా ఉన్నాయట. మరొక మారు అందరూ కూడా ఆ క్షణమున సత్యనారాయణ స్వామి వారి వ్రత మహాత్మ్యాన్ని, స్వామివారి యొక్క వ్రత విశేషాన్ని, నామ మహిమని గుర్తించారట. నాటి నుండి బుద్ధి వచ్చినటువంటి ఇక వైశ్యుడు ప్రతి మాసం ఏకాదశి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, సంక్రాంతి కానీ ఆ వ్రతం చేస్తూ చేస్తూ జీవితాంతం కూడా ధనధాన్యాది సమస్త భోగభాగ్యాలన్నీ అనుభవిస్తూ జీవిత అనంతరము వైకుంఠ ప్రాప్తి కలిగి సుఖంగా ఉన్నారట. కాబట్టి మునీశ్వరులారా, మనుషులారా, ఎవరైనా సరే ఏ వ్రతమైనా కానీ చేస్తాను అని అనుకున్నాక తప్పకుండా ఆ వ్రతాన్ని చేయండి, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, సత్యంగా జీవించండి, ధర్మబద్ధంగా జీవించండి అనే విషయాన్ని ఈ యొక్క వైశ్యుని వృత్తాంతంగా 4వ కథను ముగించారు. జై శ్రీమద్ రమారమణ గోవింద.